సో that మనకి వేరే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలర్ట్ అవుతారు. సో ఈ వీక్ ఈ స్కూల్ పోయినారు, నెక్స్ట్ వీక్ ఇంకొక స్కూల్, నెక్స్ట్ వీక్ ఇంకొక స్కూల్, అట్లా అక్కడ ఉన్న వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటారు, ఆ టీచర్స్ కానివ్వండి వాళ్ళు కానివ్వండి. సో that మనకు కావాలని అయితే ఇప్పుడు ఎవరు కూడా ఏం ఫుడ్ పాయిజనింగ్ చేయరు. బట్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఏమైనా క్లీన్గా కడుగుతలేరు అవి ఇవి అంటే కూడా మీరు వాళ్ళకి కొద్దిగా సజెషన్స్ ఇవ్వడానికి కూడా మనకి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనకి ఏమేమి చేంజెస్ కావాలో, ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, సో అవన్నీ కూడా మీరు మ్యాక్సిమం అంతా కూడా టోటల్ రిపోర్ట్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. సో విజిట్స్ చేసి అవన్నీ ఎన్షూర్ చేసుకోవడం వల్ల సో మనకి ఒక లాస్ట్ అని ఇవన్నీ చెప్పడానికి మనకి ఆస్కారం ఉండదు. ప్లస్ అదేవిధంగా ఫైల్ అనేది ఎప్పటికి కూడా పర్మనెంట్గా మనకి సర్వర్లో ఎప్పటికి కూడా స్టోర్ అయిపోయి ఉంటుంది. సో ఈవెన్ 100 ఇయర్స్ తర్వాత ఫైల్ కొట్టినా కానీ కూడా మొత్తం డీటెయిల్స్తో సహా ఫైల్ వస్తుంది. ఏ పర్సన్ దగ్గర, ఏ ఆఫీసర్ దగ్గర, ఏ సెక్షన్ అసిస్టెంట్ దగ్గర, కలెక్టర్ దగ్గర, అడిషనల్ కలెక్టర్ దగ్గర, ఎనీ ఆఫీసర్ దగ్గర ఎన్ని రోజులు ఆ ఫైల్ ఉన్నది, ఏం రిమార్క్స్ రాసి అది అప్రూవ్ చేసిండ్రో రిజెక్ట్ చేసిండ్రో అనేది కూడా ట్రాన్స్పరెంట్గా తెలుస్తుంది. ఇక మనము ఎంతవరకైనా చేయగలుగుతాం అంతవరకు ఇంప్లిమెంటేషన్ చేసినాము. సో చాలా మటుకు మండల స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఫీల్డ్లో తిరిగి అవంతా కూడా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఎన్షూర్ చేసుకున్నారు. సో అదేవిధంగా మండల స్పెషల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్.